అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా డీజేఏసీ ఆధ్వర్యంలోని హైదరాబాద్ను దేశానికి రెండవ రాజధానిగా చేయాలని ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ తార్నాకలోని ఆయన నివాసంలో ప్రత్యేక ఒక్కరోజు దీక్ష నిర్వహించారు. ఈ దీక్షకు ఓయూ విద్యార్థి నాయకులు కూడా మద్దతు పలికారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ మాట్లాడుతూ దక్షిణాదిలోని సుప్రీంకోర్టు బెంచ్ను ఏర్పాటు చేయాలి, జనాభా దామాషా పద్ధతిలో రిజర్వేషన్లతో పాటు అన్ని రంగాల్లో దళితులకు వాటా కల్పించాలి అన్నారు. హైదరాబాద్ అన్ని విధాలుగా అనుకూలమైన ప్రాంతమని అన్నారు. ఈ దిశగా ప్రభుత్వాన్ని కృషి చేయాలి, ప్రభుత్వాలు కృషి చేయాలని కోరారు.
వినోద్ కుమార్ సార్ ఈరోజు ఇక్కడ సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలి, అదేవిధంగా రెండవ రాజధానిని హైదరాబాద్లో రెండవ రాజధానిగా ప్రకటించాలని చెప్పేసి అని యావత్తు కాంగ్రెసే కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ పార్టీలకు తెలియజెప్పే విధంగా ఈరోజు ఒకరోజు దీక్ష చేస్తూ ఉన్నారు. యావత్ తెలంగాణలో ఉన్న మూడున్నర కోట్ల మంది ప్రజలు ఈ యొక్క డిమాండ్కి సారు చేస్తున్నటువంటి దానికి మేము మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే రాజధాని రెండవ రాజధాని అయితే ఉత్తరాదిగా ఉన్న ఢిల్లీలో ఏ విధైతే కేంద్ర పరిధిలో ఉన్నటువంటి సంస్థల ఉద్యోగ కల్పన జరుగుతుందో ఈ తెలంగాణలో ఉన్న దక్షిణాది రాష్ట్రాలకు కూడా దాదాపు పది నుంచి ఇరవై లక్షల ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అన్ని డిపార్ట్మెంట్ల ఆఫీసెస్ కూడా దక్షిణాదిలో ఈ హైదరాబాద్లో ఉంటాయి. ఈ ఐదు తెలంగాణ అభివృద్ధి
చేయనియరు, అక్కడికి ఎలా తెచ్చుకుంటారు మీరు? అంటే మేము మేమేం కావాలి ఇక్కడ? మా వ్యాపారాలు మీరు గుంజేసుకుంటారు, మా అధికారం మీరు గుంజేసుకుంటారు, ఇవాళ మా సంపద మీరు గుంజేసుకుంటారు, మాకు అవకాశమే లేకుండా చేస్తారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఉత్తరాది గో బ్యాక్ అనే నినాదాన్ని తీసుకుంటాం. మా స్వచ్ఛందంగా మొత్తం దక్షిణాది వాళ్ళు మీరు ఎవ్వరు కూడా ఉత్తరాది వస్తువులు కొనద్దు, ఉత్తరాది వస్తువులను ఎవరు కూడా కొనడానికి వీల్లేదు. స్వచ్ఛందంగా బైకాట్ చేద్దాం. ఆ రోజు గాంధీజీ గారు ఎట్లయితే ఎట్లయితే విదేశీ వస్తు బహిష్కరణ అన్నాడో, ఇవాళ ఉత్తరాది వస్తు బహిష్కరణ మేము పిలిపి ఇవ్వదలుచుకున్నాం. ఎందుకంటే మా ప్రాంతం వాళ్ళు నిరుద్యోగులు అవుతారు, మా మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఈ ప్రాంతంలో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉంటే ఇప్పుడు మీ అదానీ అంబానీ మాల్స్ వచ్చేసినాయి, మొత్తం వాళ్ళే ఆ చిన్న చిన్న కూడా అంటే వాళ్ళ కూరగాయలు కూడా వాళ్ళే అమ్ముకుంటారు. మరి మా వాళ్ళు కూరగాయలు అమ్ముకోవద్దు, మా వాళ్ళు చాయ్ దుకాణం పెట్టుకోవద్దు, మా వాళ్ళు చెప్పులు చెప్పుల దుకాణం పెట్టుకోవద్దు, మా వాళ్ళు కుండలు అమ్ముకోవద్దు, మా వాళ్ళు ఏది చేయొద్దు, మీరు మాత్రమే మా ఆ వ్యాపారాలు కూడా మీరే గుంజేసుకుంటే మా బతుకులేం కావాలి? ఒకవైపు ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి, ఒకవైపు ప్రైవేట్ ఉద్యోగాలు మీరే ఉంటారు, IT రంగం మీరే, మొత్తం ప్ర బ్యాంకులలో మీరే, ప్రైవేట్లో మొత్తం ఇప్పటికీ ఉత్తరాది వాళ్ళు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు, తెలంగాణ వాళ్ళు ఐదు శాతం కూడా లేరు.
ఆర్మీ,
ఆ ఆర్మీ అంతా మీ చేతిలో ఉంటుంది, రైల్వే మీ చేతిలో ఉంటాయి, కేంద్ర ప్రభుత్వ శాఖలన్నీ మీ చేతిలోనే ఉంటాయి.
రైల్వేస్.
మరి మేమేం కావాలిగా?
సంగనాకి ఉండా ఉండాలి మా ప్రాంతంలో. కాబట్టి మా అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో మరో స్వతంత్ర పోరాటంలాగా దక్షిణాది తెలంగాణ పోరాటం స్ఫూర్తితో, స్వతంత్ర పోరాటం స్ఫూర్తితో మేము ప్రత్యేకంగా మా అస్తిత్వాన్ని, ఆత్మగౌరవం కోసం మా నీళ్లు, నిధులు, నియామకాలు ఎట్లయితే తెలంగాణ పోరాటం ఎట్లయితే మా వ్యాపారాలు మాకు కావాలి, మా అధికారం మాకు కావాలి, మా ఉద్యోగాలు మాకు కావాలి. ఉత్తరాది వాళ్ళు ఇక్కడికి వెళ్ళి పోతారా లేదంటే మాకు వాటా ఇస్తారా? ఇది తెలుసుకోవాల్సింది ఉత్తరాది వాళ్ళే, ఉత్తరాది వ్యాపారులే. మేము సామాన్యులకు వ్యతిరేకం కాదు, కూలీలకు వ్యతిరేకం కాదు, వ్యాపారి బడా దోపిడీదారులకు వ్యతిరేకం, సంపన్నులకు వ్యతిరేకం, వాళ్ళ ఆధిపత్యానికి ఉత్తరాది హిందీ హిందుస్థాన్ భాషకు వ్యతిరేకం, వాళ్ళ ఆధిపత్యానికి వ్యతిరేకం. ఆ దిశగా అడుగులు వేయడానికి దక్షిణాది జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడింది. మా తమ్ముళ్ళు విద్యార్థి సంఘ నాయకులు ఇవాళ ఎట్లయితే తెలంగాణ ఉద్యమం కోసం వాళ్ళు ఇవాళ పోరాటం చేసిండ్రో అట్లనే దక్షిణాది కోసం పోరాటం చేస్తాం. హైదరాబాద్ను దేశ రెండవ రాజధాని చేయడం వల్ల పది లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి, ఇవాళ సుప్రీంకోర్టు బెంచ్ వస్తుంది, అలాగే మొత్తం ఇవాళ కేంద్ర ప్రభుత్వ శాఖలు వస్తాయి, అలాగే కేంద్రంలో ఉన్న I I అంటే ఫారెన్ ఎంబసీస్ వస్తాయి, ప్రభుత్వ శాఖలు అన్నీ వస్తాయి, ఇక్కడ ప్రైవేట్ శాఖలు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాలు పది లక్షలు వస్తాయి, ప్రైవేట్ ఉద్యోగాలు ఇరవై లక్షలు వస్తాయి. దాంట్లో ఎనభై ఐదు శాతం వాటా మా తెలంగాణలోకి రావాలి, మిగతా పదిహేను శాతం దక్షిణాది వాళ్ళకి రావాలి. అంతేగాని ఉత్తరాదిలో వచ్చి కబ్జా మొత్తం చేసేస్తే ఎట్లా మా బతుకులు? కాబట్టి ఇవాళ మేము ఆ పోరాటానికి పిలిపిస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో, ఆయన ఆలోచన విధానంతో రాజ్యాంగబద్ధంగా అన్యాయం దక్షిణాదికి జరుగుతున్న అన్యాయాన్ని కొట్లాడడం కోసం ఇవాళ ఒక పిలిపిస్తున్నాం. నా ఉద్యోగాన్ని, ఏడేళ్ళ ఉద్యోగాన్ని నేను వదులుకోవడానికి కూడా కారణం అదే. ఆ కారణం కోసం ఇవాళ ఆ కార్యాచరణ కోసం పోతాం. రానున్న రోజుల్లో అందరికి ఎంపీలకు పదిహేడు మంది ఎంపీలు ఇక్కడ ఉన్నారు. పదిహేడు మంది ఎంపీలకు మేము దక్షిణాదికి హైదరాబాద్ రెండవ రాజధాని, సుప్రీంకోర్టు బెంచి, అట్లాగే దళితులకే కాదు అన్ని వర్గాలకు కూడా కూడా వాళ్ళ వాళ్ళ రంగాల్లో వాటా రావాలి. సమా సంపదలో, ఉద్యోగ రంగాల్లో, రాజకీయ రంగాల్లో, పరిశ్రమల్లో, అన్ని రంగాల్లో వాటా రావాలి, ఇంక్లూడింగ్ సినిమా రంగంలో కూడా వాటా రావాలని ఇవాళ డిమాండ్ చేస్తూ ఈ దీక్షను బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో సమతా సమాజాన్ని, సమతా భారత్ని నిర్మించడంలో భాగంగా ఇవాళ మేము ఈ ఉద్యమం చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ ఉద్యమానికి సహ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆయన ఆశయాలు ఇంకా నెరవేరలేదనడానికి అనేక సమస్యలు ఇంకా భారతదేశంలో పెండింగ్లో ఉన్నాయి. ఆయన రాసిన ఈ రాజ్యాంగ సాక్షిగా చెప్తున్నాను. ఉత్తరాది ఆధిపత్యం ఈ దేశంలో కొనసాగుతుంది, సంపన్న వర్గాల ఆధిపత్యం ఈ దేశంలో కొనసాగుతుంది. అలాగే భాష, ఒక మతము, ఒక ప్రాంతం ఆధిపత్యం కూడా ఈ దేశంలో కొనసాగుతున్నది. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగం అమలు తర్వాత, డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్రం తర్వాత ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన యాభై ఐదులో ఆయన ఇంకొక సంవత్సరం చనిపోతాడు అనగా దక్షిణాదికి హైదరాబాద్ దేశానికి రెండవ రాజధాని చేయమని చెప్పారు. మరి ఇంతవరకు ఎందుకు చేయలేదు? కాంగ్రెస్ సుదీర్ఘకాలంగా యాభై ఐదు సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్ ఇప్పటి వరకు కూడా దక్షిణాది గురించి పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. పదకొండు సంవత్సరాలుగా అధికారాన్ని అనుభవిస్తున్న బీజేపీ ఎందుకు దక్షిణాదిలో తెలంగాణలో పాగా వేస్తా అంటున్నది, కర్ణాటకలో పాగా వేస్తా అంటున్నది, దక్షిణాదిలో పాగా వేస్తా అంటున్నది? మనం మీరు ఏం చేశారు ఈ దక్షిణాదికి అని చెప్పేసి మీకు ఓటేయాలి ఈ దక్షిణాది ప్రజలు. ఈ దక్షిణాదికి అడుగడుగున అవమానపరిచినందుక, నల్లవాళ్ళు అన్నందుక మీ మంత్రులతో సహా, మీ ఎమ్మెల్యేలతో, మీ ఎంపీలతో సహా, కేంద్ర మంత్రులతో సహా మమ్మల్ని నల్లవాళ్ళని, నీచులని, నిశాచరులని అవమానపరిచినందుక మేము మీకు మేము ఓటేయాలి, మీకు అధికారం ఇవ్వాలి. ఇక్కడ కనీసం బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి రోజైనా సరే, అరవై ఎనిమిది వర్ధంతి రోజైనా సరే మీరు ప్రామిసు ఈ దేశానికి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ హైదరాబాద్ను దేశానికి రెండవ రాజధాని చేయాలన్నాడో ఆ డిమాండ్ని మీరు పరిశీలించేసి వెంటనే పార్లమెంట్లో చట్టం తెచ్చి ఢిల్లీ ఢిల్లీకి ఏ స్థాయి అయితే ఇచ్చారో, ఢిల్లీ ఎట్లయితే ఈ దేశానికి రాష్ట్ర మొదటి రా దేశ రాజధాని అయిందో ఈ హైదరాబాద్ను రెండవ రాజధానిగా చట్టం చేయండి. ఎందుకు హైదరాబాద్ రెండవ రాజధానిగా చట్టం కావాలి? రెండు మూడు కీలకమైన ముఖ్యమైన అంశాలు. పరిపాలన విభజన ఉత్తరాదికే పరిమితం కావద్దు, దక్షిణాది కూడా పరి ప్రజలు ఉన్నారు. నూట ముప్పై మంది ఎంపీలు మేము ఇవాళ ఓటేస్తున్నాం, అక్కడ ప్రతి బిల్లులో ఓటేస్తున్నాం డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా. కానీ మాకు సుప్రీంకోర్టు బెంచ్ ఇవ్వలేదు మీరు, మాకు హైదరాబాద్ సెకండ్ క్యాపిటల్ చేయలేదు, మాకు మాకు మీరు డెవలప్మెంట్ కౌన్సిల్ ఇవ్వలేదు మాకు, అలాగే మాకు IT కెనడాలు ఇవ్వలేదు మీరు, మాకు ఇవాళ విభజన హామీలు నెరవేర్చలేదు, ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వలేదు, అట్లాగే పోలవరానికి జాతీయ హోదా ఇవ్వలేదు, కాళేశ్వరానికి జాతీయ హోదా ఇవ్వలేదు. మాకు ఇవాళ కోచ్ ఫ్యాక్టరీ నిన్నగాక మొన్న ప్రకటించారు తప్ప మాకేమీ మురగలేదు. అట్లాగే కృష్ణా గోదావరి సమస్య పరిష్కరించబడలేదు. ఇప్పటికీ అక్కడ ఏదైతే కర్ణాటక కావేరీ జల వివాదం పరిష్కరించబడలేదు. కర్ణాటక తమిళనాడు మధ్యలో ఉన్న ఏ సమస్యని ఇంతవరకు మీరు ప్రజ పరిష్కరించలేదు. అంతేకాకుండా కేరళను పట్టించుకోలేదు, అంత దూరం ఉన్న కేరళ రాష్ట్రాన్ని కూడా మీరు పట్టించుకోలేదు. కానీ అక్కడ అధికారం కావాలి మీకు, ఈ రాష్ట్రాల్లో దక్షిణాదిలో అధికారం కావాలి. ఎట్టి పరిస్థితుల్లో మా అస్తిత్వాన్ని, మా హక్కులని, మా ఆత్మగౌరవాన్ని కాపాడిన వాళ్ళు మాత్రమే అధికారాన్ని మేము అప్పచెప్పదలుచుకున్నాం. ఆ దిశగా దక్షిణాది జాయింట్ యాక్షన్ కమిటీ మొన్నటికి మొన్న పదకొండో తారీఖు ఏర్పడింది, డిసెంబర్ పదకొండో తారీఖు ఇవాళ ఈ కార్యాచరణ చేస్తుంది. రేపు అంతర్జాతీయ స్పీకర్ వస్తున్నాడు. దక్షిణాదికి జరుగుతున్న అన్యాయాల మీద ఉస్మానియా కేంద్రంగా ఆర్ఎస్ నీలకంఠన్ ఒక సైంటిస్టు, డాటా సైంటిస్ట్ వస్తున్నాడు. ఆయన ఒక పుస్తకం రాశాడు. ఇవాళ దక్షిణాది ఉత్తరాదికి ఎందుకు డివైడ్ కావాలి, ఎందుకు ఈ పంపకాలలో అన్యాయం జరుగుతున్నది, ఎందుకు ఇవాళ మేము రూపాయి కడితే మాకు నలభై పైసలు వస్తే ఉత్తరాది వాళ్ళు ఉత్తరాది వాళ్ళు మూడు రూపాయలు వాళ్ళకు పోతున్నాయి. అంటే మేము పన్నులు కడితే వాళ్ళకు సంపద వస్తున్నది, మేము ఓటేస్తే అధికారం వాళ్ళకు వస్తుంది. ప్రధానమంత్రి వాళ్ళే ఉంటారు, స్పీకర్ వాళ్ళే ఉంటారు, రాష్ట్రపతి వాళ్ళే, డిప్యూటీ స్పీకర్ వాళ్ళే, కేంద్ర మంత్రి శాఖలన్నీ వాళ్ళే. అంటే పూర్తిగా ఆధిపత్యం అంతా వాళ్ళదే. రేపు ఇంకా పార్లమెంటు సంఖ్య పెరిగితే డీలిమిటేషన్ తర్వాత మా అస్తిత్వమే పూర్తి స్థాయిలో పడిపోయే అవకాశం ఉంది. నూట ముప్పై స్థానాలు కాస్త వందకు పడిపోయే పరిస్థితి ఉంది. మరి ఇట్లాంటి సిచ్యువేషన్స్లో దక్షిణాది నుండి ఏ పార్టీ కూడా వాయిస్ వచ్చేసే పరిస్థితి లేదు. అంతా అవినీతి పార్టీలు అయిపోయినాయి, కుంభకోణాల పరిమితమైన పార్టీలు అయిపోయినాయి, ప్రాంతీయ పార్టీలు కుల పార్టీలు అయిపోయినాయి. మొత్తం ఓవరాల్గా వాళ్ళు ఉత్తరాది వాళ్ళు హిందీ భాష పేరు మీద ఏకమైతే మనం కనీసం దక్షిణాది పేరు మీద ఎందుకు ఏకం కాకూడదు? మన అస్తిత్వాన్ని ఎందుకు కాపాడుకోకూడదు? బాబాసాహెబ్ అంబేద్కర్ అయినా ఆ రోజే యాభై ఐదులోనే హైదరాబాద్ దేశానికి రెండవ రాజధాని చేయండి, రెండు కోట్ల జనాభాకు రాష్ట్రం చేయండి అంటే మీ ఉత్తరప్రదేశ్ మాత్రం ఎనభై ఎనభై ఎంపీలు ఉంటాయి, మా ఆంధ్రప్రదేశ్ నలభై రెండు ఉంటే విడగొట్టిండ్రు, దక్షిణాదిని వీక్ చేసేసిండ్రు. మరి మీ మీ ఉత్తరప్రదేశ్ మాకంటే వందేళ్ళు వెనకబడ్డది, అన్ని రంగాల్లో వెనకబడ్డది. మీరు ఎందుకు ఇంతవరకు ఉత్తరప్రదేశ్ను నాలుగు రాష్ట్రాలుగా విభజన చేయమని మాయావతి అసెంబ్లీ తీర్మానం చేస్తే చేయలేదు? అంటే మీ ఆధిపత్యం కోసమా? అంటే మేము మాత్రం నలభై రెండు ఎంపీలకే విడిపోవాలి, మీరు ఎనభై ఎంపీలు అట్లనే ఉండాలా? అంటే మీ ఆధిపత్యం అంటే ప్రైమ్ మినిస్టర్ నిర్ణయించేది మీరే కాబట్టి, స్పీకర్ని నిర్ణయించేది, రాష్ట్రపతి నిర్ణయించేది, అంటే దేశ రాజకీయాలన్నీ మీరే నిర్ణయించాలి. ఇలా అదానీ అంబానీ సంపద అంతా మీ జేబులకే పోవాలి. వాళ్ళ మొత్తం దేశంలో ఉన్న కొత్త సంపద అంతా మీ చేతిలో ఉండాలి, అధికారం మీ చేతిలో ఉండాలి, ఆధిపత్యం మీ చేతిలో ఉండాలి, పదవులు మీ చేతిలో ఉండాలి. అంటే మేము ఎందుకు ఇక్కడ? మా అస్తిత్వం అవసరం లేదా? మా భాషలు, మా అస్తిత్వము, మా ప్రాంతము. ఇవాళ ఈ వీటన్నిటి దృష్ట్యా దక్షిణాది జాయింట్ యాక్షన్ కమిటీ ఎట్లయితే Telangana joint action committee Telangana అస్తిత్వం కోసం కొట్లాడిందో, ఆత్మగౌరవం కోసం కొట్లాడిందో, మా నీళ్లు మాకు కావాలి, మా నిధులు మాకు కావాలి. ఇవాళ మొత్తం ఉత్తరాది వాళ్ళు వచ్చి ఢిల్లీ వాళ్ళు, ఉత్తరాది వాళ్ళు పంజాబీ, హర్యానా, ఇవాళ గుజరాతీ వాళ్ళు, మార్వాడి వాళ్ళు హైదరాబాద్నే కాదు మొత్తం దక్షిణాదిని దోచేస్తాను. మా వ్యాపారాలన్నీ మా వ్యాపారాలన్నీ మీరు దోచేస్తుంటే, మా వాళ్ళు కోటి మంది నిరుద్యోగులు హైదరాబాద్లో ఉంటే.